ఈ సాగు బారంగా మారుతున్న క్రమంలో రైతుకు అసలు ఎలాంటి కీలకమైన సమస్యలు ఉంటాయి? ఎందుకు ఈ సమస్యలు వస్తున్నాయి? ఎక్కడ లోపం జరుగుతుందంటారు?
ఈరోజు మనకు వచ్చేసి పెట్టుబడి ఖర్చు పెరుగుతుంది. పెట్టుబడి ఖర్చు అంటే ఒక్క కూలీల మీదనే కాదు, ప్రతి వస్తువు మీద కూడా, రైతు వాడే వస్తువు మీద ప్రతి దాని మీద కూడా రేట్లు పెరుగుకుంటూ పోతున్నాయి. పంట వచ్చేసి ఏంటంటే తక్కువ దానికి గిట్టుబాటు ఉండలేదు. కాబట్టి ఇది రైతులకు ఇబ్బంది అవుతుంది. టైంకు కూలీలు దొరకక, చిన్న చిన్న యంత్ర పరికరాలు దీంట్లో అవసరం, అలాంటి యంత్ర పరికరాలు లేవు. మనం నాటేయాలి వరిలో నాటేయాలంటే 20 నుంచి 25 రోజుల వరకు మనకు లేట్ అవుతుంది. దానివల్ల అది పంట దిగుబడుల మీద, పురుగుల మీద, తెగుళ్ళ మీద కూడా ఇది అది చేస్తుంది. దీన్ని ఏంటంటే మనం వియత్నాం దేశం వాళ్ళు చిన్న చిన్న యంత్ర పరికరాలు ఉన్నాయి. అలాంటి యంత్ర పరికరాలు మనం ఇక్కడ నాటేసుకునేందుకు చేసుకోవాలి. మన చిన్న క్రమతాలు, పెద్దవి కాదు. ఇప్పుడు పెద్ద పెద్ద మెషినరీ ఉన్నాయి, 4 లక్షల నుంచి మొదలు పెడితే 14 లక్షల వరకు. అది రైతులు కొనుక్కోలేరు. కొన్ని కొన్నా కూడా అసలు అది పనిచేస్తుందా లేదా అనేది అది అంటే చిన్న యంత్ర పరికరాలు మనకు కావాలి. ఇది వీసీ గారి దృష్టికి కూడా మొన్న తీసుకుపోయినా వాళ్ళు కూడా దీని ఆవశ్యకత గుర్తించారు. అయితే ఇలాంటి ఉండడం వల్ల రైతుకు కొంత అదవుతుంది. రెండవది అతివృష్టి, అనావృష్టి. ఇప్పుడు లేట్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే వరి కోతలు అనేటివి మే వరకు జరుగుతున్నాయి. ఇది అకాల వర్షాలకు దారితీసి పంట నష్టం జరుగుతుంది. సకాలంలో వీళ్ళకి అయ్యేది ఉంటే అది. ఇప్పుడు రైతులు ఏ రైతైనా కూడా ఆ వ్యవసాయం నుంచి బయటికి రావాలనే చూస్తారు. ఎందుకంటే దాంట్లో ఆదాయం తక్కువ ఉంది, పెట్టుబడి ఖర్చు ఎక్కువైతుంది. కాబట్టి వీళ్లకు ఈ సమస్యను అధిగమించాలంటే ఇన్ టైంలో వీళ్లకు పనులు పూర్తి కావాలి. పూర్తి కావాలంటే నాటేసే కాడ నుంచి మొదలు పెడితే కోతల వరకు, కోతలకు మెషిన్లు ఉన్నాయి కానీ నాటేసుడు ఇబ్బంది. ఇలా మొక్కజొన్నలో, పత్తిలో, ఇలా ప్రతి ఒక్క దాంట్లో చూసుకున్నదే. ఇప్పుడు వేరే రాష్ట్రాల నుంచి వచ్చి కూలీలు వేయడం నాట్లు, అది కొంతవరకు మనకు అది అవుతుంది. వాళ్ళు రేపు రాని రోజు ఇంకా భారం అయిపోతుంది. కాటన్ చూసుకున్నా కూడా, ఏ పంట చూసుకున్నా కూడా పెట్టుబడి అనేది ఫస్ట్ పెరుగుతుంది. అన్నీ కూడా రైతు ఈ రోజు కొంటాడు మార్కెట్ నుంచి. ఇంతకుముందు ఏంటంటే కొన్ని విత్తనాలైనా అవైనా అది చేసుకునేది, పురుగు మందుల వాడకం, ఎరువుల వాడకం కూడా ఇదంతా కూడా మనకు ఎక్కువైతుంది. కాబట్టి రైతు గిట్టుబాటు ధర అనేది ఇంకా పెరగాలి. పెరిగేది ఉంటే అప్పుడు కొంతవరకు నిలదొక్కునేందుకు అవకాశం ఉంటుంది.